అసలే నిరుపేద కుటుంబం, ఆపై పెద్ద దిక్కును కోల్పోయాడు. ఏ ఆసరా లేకున్నా ఆటపై ఆసక్తి మాత్రం వదులుకోలేదు ఆ యువకుడు. జీవితం ఎంతగా పరీక్ష పెట్టినా తట్టుకొని నిలబడ్డాడు. సరైన సమయం కోసం ప్రయత్నాలు చేశాడు. పట్టుదల, నిరంతర కృషి ఫలితంగా జాతీయ స్థాయి కబడ్డీ పోటీల్లో రాణించాడు. అదే ఆట తీరుతో తెలుగు కబడ్డీ లీగ్కు ఎంపికైన అజయ్ క్రీడా ప్రయాణం ఇది.
పేదరికం ఇబ్బందులు పెడుతున్న సోదరి ప్రోత్సాహంతో కబడ్డీ క్రీడలో మెలకువలు నేర్చుకున్నాడు ఈ యువకుడు. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో సత్తా చాటాడు. అండర్-19 జాతీయ స్థాయిలో పాల్గొని మొదటి బహుమతి సాధించాడు. ఇటీవల నిర్వహించిన అండర్-21 తెలుగు కబడ్డీ లీగ్కు ఎంపికయ్యాడు ఈ క్రీడాకారుడు. కబడ్డీ ఆడుతున్న ఈ యువకుడి పేరు గొలనుకొండ అజయ్. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం జంపల్లి స్వస్థలం. తండ్రి చిన్నప్పుడే రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. 11 ఏళ్ల వయస్సులో తల్లి అనారోగ్యంతో మరణించింది. దిక్కుతోచని స్థితిలో పడ్డ తనను సోదరి సుష్మిత, ఆమె భర్త పెంచారు. భువనగిరి మైనార్టీ గురుకుల పాఠశాలలో చేర్పించారు. కబడ్డీ అంటే మక్కువ ఉండటంతో పాఠశాల స్థాయి నుంచే సాధన ప్రారంభించాడు అజయ్.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ బోరుబండి మీద పోయి చనిపోయిండు. మా మమ్మీ వచ్చేసి క్యాన్సర్ వచ్చి చనిపోయింది. అప్పుడు మా తాత వాళ్ళ దగ్గర పెరిగిన నేను. ఒక 2 ఇయర్స్ దాకా మా తాత వాళ్ళ దగ్గర పోయినా, వాళ్ళు కూడా ఎక్స్పైర్డ్ అయిపోయారు అనమాట. తర్వాత మా బావ వాళ్ళ దగ్గరికి, మా బావ మా అక్క కలిసి నన్ను పెంచి 2 రోజులు. తర్వాతకి హాస్టల్లో జాయిన్ చేసిర్రు. హాస్టల్లో జాయిన్ చేస్తే 5th నుంచి వెళ్ళి ఇంటర్మీడియట్ వరకు అక్కడనే చదువుకున్నా. అక్కడనే చదువుకొని 5th 7thలో నా కబడ్డీ గేమ్ అనేది స్టార్ట్ చేసిన. తర్వాతకి 7th క్లాస్లో డిస్టిక్ లెవెల్ ఆడినా, 8th క్లాస్లో స్టేట్ లెవెల్, అట్నే అట్నే నేషనల్ వరకు పోయినా. ఇప్పుడు టీకేఎల్ సెలెక్ట్ అయినా, దానికి చాలా ఆనందంగా ఉంది. అక్క బావ కూడా నన్ను కబడ్డీలో చాలా ఎంకరేజ్ చేశారు. ఏ ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్నా కానీ కొంచెం డబ్బులు ఇచ్చి స్టేట్ మీట్కి నేషనల్ లెవెల్కి పంపించారు. అట్నే మా పీటీ సార్ ముజాయితీ సార్ కూడా చాలా ఎంకరేజ్ చేశాడు. అక్క వాళ్ళకు కూడా బర్డెన్ కావద్దని పార్ట్ టైం జాబ్ రాయల్ ఫుట్వేర్లో చేస్తున్నా.
పాఠశాల రోజుల నుంచి క్రీడల్లో రాణిస్తున్నాడు అజయ్. జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి కబడ్డీ పోటీల్లో పాల్గొని పతకాలు సాధించాడు. ఉన్నత చదువులు చదవాలనే ఆశ ఉన్నా ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. చేసేది లేక ఓపెన్ డిగ్రీలో చేరాడు. అక్కా బావలకు భారం కాకూడదని పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇష్టమైన కబడ్డీలో రాణించాలని సాధన చేస్తున్నాడు.
ఆటపై మక్కువతో ఆడిన ప్రతి పోటీలో ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్నాడు అజయ్. అండర్ 14, అండర్ 17 అలాగే అండర్ 19 జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని మొదటి బహుమతి సాధించాడు. అదే ఆత్మవిశ్వాసంతో ఇటీవల నిర్వహించిన అండర్ 21 తెలుగు కబడ్డీ లీగ్ కు ఎంపికయ్యాడు. వచ్చే నెల నుంచి తెలంగాణ రాష్ట్ర కబడ్డీ ప్లేయర్గా శిక్షణ పొందుతున్నట్లు చెబుతున్నాడు ఈ యువ క్రీడాకారుడు.
నేను జిల్లా స్థాయిలో ఒక 30 టైమ్స్ ఆడినా, స్టేట్ ఏమో ఒక 10 టైమ్స్ ఆడినా, నేషనల్స్ వచ్చేసి ఒక 2 ఆడినా, అండర్ 19 ఒకటి, అండర్ 16 ఒకటి. అలా ఎలా చూసినా ఫస్ట్ వచ్చేది. మళ్ళీ ట్రైనింగ్ మొదలుపెట్టి అట్నే క్లబ్ లెవెల్ మ్యాచ్లో ఆడినా. క్లబ్ లెవెల్ మ్యాచ్లో కూడా ఎక్కడ చూసినా ఫస్ట్ వచ్చేది. దాని తర్వాతకి క్లబ్ లెవెల్ మ్యాచ్ల తర్వాతకి ఇప్పుడు టీకేఎల్ సెలెక్ట్ అయినా. టీకేఎల్ సెలెక్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా గోల్ ఏంటంటే ప్రో కబడ్డీ అండ్ ఇండియాకి ఆడాలని నా గోల్.
ఆర్థిక ఇబ్బందులతో కబడ్డీ పోటీలకు వెళ్లేందుకు కూడా ఇబ్బందులు పడేవాడు అజయ్. ఆ సమయంలో చదువు చెప్పిన మాస్టర్లు, శిక్షణ ఇచ్చిన కోచ్లు ప్రోత్సహించారని చెబుతున్నాడు. కళాశాల తర్వాత ఆర్థిక సమస్యలు రావడంతో ఇంటి దగ్గర ఉన్న వాళ్లు సాయం అందించారని అజయ్ అంటున్నాడు.
జిల్లా స్థాయిలో ఉన్నప్పుడు ఇప్పుడు నేను 5th క్లాస్లో స్టార్ట్ చేసిన కబడ్డీ స్టార్ట్ చేసినప్పుడు 7th క్లాస్లో ఉన్నప్పుడు జిల్లా స్థాయిలో మా స్కూల్ సార్స్ వాళ్ళందరూ ఎంకరేజ్ చేసేది. పీటీ సార్ కూడా ఎంకరేజ్ చేసిన తర్వాతకి జిల్లా స్థాయిలో పోయి కప్పు కొట్టుకొచ్చిన అంతా అయిపోయింది. స్టేట్ మీట్కి వెళ్ళినప్పుడు, వరంగల్ వెళ్ళినప్పుడు కొంచెం కాలు ఇంజురీ అయినుండే. ఇంజురీ అయినప్పుడు కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళా గేమ్ మీదనే ఫోకస్ చేసిన. ఇప్పుడు స్టేట్ మీదకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది ఉంటే సార్ వాళ్ళే చూసుకునేది. సార్ వాళ్ళు ఒక 4,000, 4,000, ఒక 5,000 అట్లా సార్ వాళ్ళే చూసుకునేది. మళ్ళీ దాని తర్వాతకి నేషనల్స్ ఆడినప్పుడు, ఇప్పుడు స్కూల్ నుంచి వెళ్ళిపోయినాక నేషనల్స్ ఆడినప్పుడు ప్రవీణ్ అన్న అన్నట్టు ఆయన ఉంటుండే కాలనీలో. ప్రవీణ్ అన్న వచ్చేసి, ప్రవీణ్ అన్న దగ్గర పోయి కొంచెం ఇబ్బంది ఉందన్న కబడ్డీ పోనీకి అది ఇది అని అంటే, ఆ అన్న కూడా సరే బేటా అది అని చెప్పి ఆ ప్రవీణ్ అన్ననే చూసుకునేదంతా.
చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి చాలా ఇబ్బందులు పడ్డామని సోదరి సుష్మిత చెబుతున్నారు. సోదరుడు అజయ్ కబడ్డీ అంటే మక్కువ ఉండటంతో ఆ దిశగా ప్రోత్సహించామని అంటోంది. ప్రభుత్వం సాయం అందిస్తే ఇంకా బాగా ఆడతాడని నమ్మకంగా చెప్తోంది.
ఇట్లా కబడ్డీ మీ తమ్ముడు చాలా మంచిగా ఆడతాడు అది ఇది అని చెప్తే మా హస్బెండ్కి చెప్పాను, సపోర్ట్ చేయాలి మా తమ్మునికి అని. ఇట్లా నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్ ఇవన్నీ ఆడి ఇప్పుడు టీకేఎల్ లింక్ సెలక్షన్ అవ్వడం చాలా గౌరవకారణంగా ఉంది. ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను నేను. అది కొంచెం పేద కుటుంబం, అందుకనే కొంచెం ప్రభుత్వం ఏమన్నా సాయం చేస్తే కొంచెం మా తమ్ముడు ముందుకెళ్తాడని నేను కోరుకుంటున్నాను.
అజయ్ చిన్నప్పటి నుంచి చదువు, ఆటలు రెండిట్లో ముందు ఉండేవారని ప్రిన్సిపల్ శ్రీకాంత్ అంటున్నాడు. క్రీడల్లో రాణిస్తున్న అజయ్కి ప్రభుత్వం సాయం అందించాలని చిన్ననాటి స్నేహితులు కోరుతున్నారు.
అజయ్కి స్పోర్ట్స్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. భువనగిరిలో ఒక హాస్టల్లో జాయిన్ చేశారు. అప్పటి నుంచి కూడా స్పోర్ట్స్లో చాలా బాగా రాణించేవాడు. ఊర్లో తరఫున మేము కూడా కొద్దిగా మా ఫ్రెండ్స్ తరఫున కూడా మేము కూడా సాయం చేస్తాము, చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కూడా ఇప్పటికీ చేస్తాము. అతనికి అజయ్కి pro kabaddi league, TKL league select అవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అది కాకుండా ఇప్పుడు మేము హెల్ప్ చేస్తున్నాం కదా, అలాగే గవర్నమెంట్ కూడా ఏదైనా హెల్ప్ చేసి అతన్ని ఇంకా ముందుకు ప్రోత్సహించాలని చెప్పి, ఇండియా టీంకి ఆడేలా ప్రోత్సహించాలని చెప్పి మేము అందరం మా ఊరు తరఫున కోరుకుంటున్నాం.
చదువుతున్నప్పటి నుంచి తనకుంటే ఉన్నటువంటి ఒక ఇంట్రెస్ట్ అంతా కూడా కబడ్డీ. ఆ కబడ్డీలో తను అన్ని మెలకువలన్నీ నేర్చుకుని ఉన్న పీటీ సహాయంతో మెలకువలన్నీ నేర్చుకుని కూడా ఇవాళ టీపీఎల్కి సెలెక్ట్ కావడం అనేటువంటిది తెలంగాణ మైనార్టీ విద్యా సంస్థలైనటువంటి భువనగిరికి సంబంధించి సెలెక్ట్ అవ్వడం మాకు ప్రత్యేకంగా అభినందనీయం. ఈ సందర్భంగా మా అధ్యాపక బృందము మరియు టీచర్స్, పిల్లలందరి తరపున కూడా ప్రత్యేకంగా అభినందనలు కూడా అజయ్కి తెలియజేస్తున్నాము.
Lakshyam కోసం పట్టుదలతో ప్రయత్నిస్తే అవరోధాలు అడ్డుకావని నిరూపించాడు అజయ్. ప్రతిభా నైపుణ్యాలతో ఉత్తమ రైడర్, డిఫెండర్ పురస్కారాలు అందుకున్నాడు. ఇదే పట్టుదలతో భవిష్యత్తులో ప్రో కబడ్డీ, ఇండియా జట్టుకు ఆడతానని ధీమాగా చెబుతున్నాడీ క్రీడాకారుడు.